సరే ఒక అతను రోడ్డు మీద వెళ్తున్నాడు ఎంతసేపు నేను నడుస్తూ ఉండడమేనా కనీసం టూ వీలర్ సైకిల్ కూడా నాకు లేదే ఏంటిదేవా నా జీవితం అని బాధపడుతూ సరుకుంటూ ఉన్నాడట ఎవరిని చూసి సైక్లిస్ట్ వెళ్తున్నాడు సరే దేవుడు ప్రేమించి వాడికి సైకిల్ ఇచ్చాడట సైకిల్ మీద వెళ్తున్నప్పుడు ఎవరిని చూశాడు బైకిస్ట్ని చూసాడట బైక్ మీద వెళ్ళేవాడిని ఇప్పుడు వాడు మనసు ఎక్కడికి వెళ్ళింది బైక్ మీకు వెళ్ళింది ఇప్పుడు తృప్తి వాడికి సైకిల్ వచ్చిన మూడు రోజులే తృప్తి నాలుగో రోజు నుండి ఏడు మోహం సైకిల్ ఊరికి తొక్కుతా ఉండాలి చూడు వెళ్ళిపోతున్నాడు నాకు బైక్ ఉంటే ఎంత బాగుంటుంది ఎందుకు ఎందుక్రతకో అని అసంతృప్తి బ్రతక వేదన పడుతున్నాడు కదా అని దేవుడు వీడికి బైక్ ఇచ్చాడు బైక్ మీద రైని పోయాడు మూడు రోజుల తృప్తి మూడు రోజుల తర్వాత ఏడు చూశాడు తెలుసా కారు వైపు చూశాడు దుమ్ము ధూళంతా కళల్లోకి వచ్చేస్తుంది ఈ హెల్మెట్ పెట్టుకుంటేనే చిరాకు అనిపిస్తుంది చెమట్లు బట్టి ఏం చేయాలి ఇప్పుడు ఎట్ వెళ్ళిపోయింది మనసు కారణం కారు ఉంటే ఎంత హాయిగా ఉంటుందని సరే దేవుడు కనికరించి కార్ ఇస్తే నాలుగు రోజులు వీడికి మళ్ళీ తృప్తి పోయింది ఆ తర్వాత టాప్లెస్ కార్ చూసాడట ఏంటి టాప్ ఉన్న కార్ కన్నా టాప్లెస్ కార్తేంత సరే టాప్లెస్ కార్ కూడా పొందుకున్నాడుకున్నా వీడి కళ్ళే తెలిసా హెలికాప్టర్ లో ఎవరు గంటల తరబడి ట్రాఫిక్ లో ఉండి పొగ పేలడం కన్నా హెలికాప్టర్ ఉంటే ఉంటుంది నాకు హెలికాప్టర్ కావాలి అనుకున్నాడట ఆ తర్వాత దేవుడు వీడికి బుద్ధి చూపించాలని దారిలో వెళ్తుంటే ఒక కాళ్ళు లేని వాడు చేతు డొక్కుంటే వెళ్తుంటే అప్పుడు ఆలోచించాడట రే నియమని ప్రార్థిస్తాడని దగ్గరికి వెళ్ళి వింటే అతను అంటున్నాడట దేవా నన్ను నీ రెక్కల చాతను కాచి కాపాడావు కాళ్ళు నోడ్ కూడా నువ్వు గుర్తుపెట్టుకున్నందుకు నీకు నీకు అయ్యా నువ్వు కాపాడుతున్నందుకు స్తోత్రం ప్రాణాలతో ఉంచినందుకు స్తోత్రం అంటున్నాడట ప్రతి దానికి నేను తృప్తి లేకుండా దేవుని మీద తిరగబడ్డానే అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని తృప్తి లేకుండా బతికాను చేతిలో చూస్తే వాడు దేవుని దూషించట్లా ఒక ఉంచావుగా నేను బతుకుటకు నీ కృప ఇవ్వయా అంటున్నాడు అప్పుడు బుద్ధి తెచ్చుకునేటప్పుడు తృప్తి అనేటువంటిది పేదవాన్ని కూడా ఆనందంగా ఉంచగలుగుతుంది అసంతృప్తి ధనవంతుని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది తృప్తి లేని జీవితాలు జీవిస్తున్నారు ఈ లోకంలో ఉద్యోగం లేనప్పుడు ఒకటి ఉద్యోగం వస్తే అది వస్తే ఇంకోటి అంటూ ఉండదు కాలు లేని వ్యక్తి ఎంతో చక్కగా కష్టపడి ప్రయాసపడి పనిచేస్తూ ఉంటే ఆలోచన చేయండి ఇతనికి రెండు చేతులు లేవు మరి ఎలా ఎత్తాలి ఎలా నడిపించాలి అంటే ఆ బండిని తన భుజం సాయంతో తోడు తోడు లేపి నడిపిస్తున్నాడు పోటీ పడుతున్నారు కాళ్ళు ఉన్న వారితో కాళ్ళు లేని వారు పోటీ పడి పని చేస్తున్నారు చేతులు లేని వారు చేతులున్న వారితో పోటీ పడి పని చేస్తున్నారు ఏమున్నా లేకున్నా దేవుడు నాకు ప్రాణం అంటూ పెట్టాడు ఆ మనస్సులో ఉన్న నిశ్చయము ఆ నిర్ణయము అతని ద్వారా పని చేయిస్తుంది కాబట్టి నీకు దేవుడు ఏదో ఒకటి ఉంచాడు నీలో ఇతరులతో కంపేర్ చేయకు ఇతరులతో కంపేర్ చేసుకుంటే ఏ నాటికి నువ్వు వారిలాగా మారలేవు చంద్రుడు సూర్యుడు లాగా మారదామని అనుకుంటే చంద్రుడికి తృప్తి పోయినట్టే బ్రతుకులో సూర్యుడు చంద్రుడు మారగలడా మారలేడు దేవుడు నిన్ను అద్భుతంగా కలుపు చేశాడు ఉండాల్సిన ప్రత్యేకత నీకు ఇచ్చాడు దేవుడు నీ ద్వారా ఏదో మేలు చేయబోతున్నాడు నిన్ను దేవుడు హెచ్చించే రోజు రాబోతుంది నిన్ను వాడుకునే రోజు రాబోతుంది అసంతృప్తిగా బతకొని తృప్తి కలిగి ఉండు